Hi friends, welcome back to our channel all in one Dolly. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే మన ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మన ఫేస్బుక్ పేజ్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి దీని లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి, చేసి ఫాలో అయిపోండి. థంబ్నెయిల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, ఇవాళ మనది chicken noodles recipe ఎలా ఈజీగా చేసుకోవాలో, స్పైసీ స్పైసీగా టేస్టీ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది మన ఇన్స్టాగ్రామ్ పేజ్ ఫ్రెండ్స్, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చూసి ఫాలో అయిపోండి. చూసారు కదా ఫైనల్ అవుట్పుట్ ఎలా వచ్చిందో, ఎంతో కలర్ఫుల్గా వచ్చిందో కదా. ఈ chicken noodles మీరు కూడా ఇప్పుడు ఈజీగా చేసేయండి. దీని గురించి ఇప్పుడు మనం రెసిపీ స్టార్ట్ చేసేద్దాము. ముందుగా చికెన్ని నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకుని అందులో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి రాక్ సాల్ట్, కల్లుప్పు అనేది యాడ్ చేసుకోవాలి. చేసుకుని బాగా మనం కలుపుకోవాలి. చికెన్తో చేసుకుంటున్నాం కాబట్టి నూడిల్స్ చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా మన ఛానల్లో ఎగ్ నూడిల్స్ కూడా ఉంది, దాని గురించి కూడా నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి ఒకసారి. ఈ విధంగా chicken noodles చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే స్టవ్ ఆన్ చేసుకుని ఆల్రెడీ ఉప్పు పసుపు కలిపి పెట్టుకున్నటువంటి చికెన్ని మనం ఉడకపెట్టుకోవాలి. ఉడకపెట్టుకుని చేస్తే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు మనకి ఉడికింది కదా, అంటే కొంచెం వాటర్ అనేది వచ్చిన తర్వాత కొంచెం మనం వాటర్ పోసుకోవాలి. అంటే ఆల్రెడీ చికెన్లోనే కొంచెం వాటర్ ఊరుతాయి కదా, తర్వాత కొంచెం మనం వాటర్ యాడ్ చేసుకుని ఉడికిన తర్వాత ఇలా వస్తుంది మనకి చికెన్ అనేది. దాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం నూడిల్స్ తయారు చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లో వాటర్ పోసుకొని కొంచెం ఆయిల్, ఒక 2-3 డ్రాప్స్ ఆయిల్ వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని వాటిని బాగా హీట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి నూడిల్స్ యాడ్ చేసుకోండి. మీరు ఏ బ్రాండ్ అయినా వాడుకోండి, ఏ నూడిల్స్ అయినా బాగానే ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి మనం నూడిల్స్ వేసుకుని బాగా వాటిని తెరల కాగిన తర్వాత ఆ నూడిల్స్ యాడ్ చేసాం కదా. ఎందుకు ఆయిల్ వేసామంటే అవి అంటుకోకుండా విడివిడిగా సపరేట్గా ఉండటం కోసం మనం ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు బాగా కుక్ చేసుకోవాలంటే 80% కుక్ అయితే సరిపోతుంది మనకి. చూసారు కదా ఎలా కుక్ అయినాయో. ఈ విధంగా మనం నూడిల్స్ అంతా ఎంత కావాలో మీరు ఎన్ని, ఇప్పుడు మనం ఇక్కడ 2 పీసెస్ వేసాము నూడిల్స్ వచ్చేసి. ఈ విధంగా మనం బాగా ఉడకపెట్టుకోవాలి. చూసారు కదా 80% కుక్ అయిపోయింది. తర్వాత దాంట్లో ఉన్న వాటర్ అంతా వంపేసుకుని తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆన్ చేసేసుకుని ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దాంట్లోనే కొంచెం పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి చిటపట్లాడిన తర్వాత కొంచెం ఆనియన్స్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది, స్పైసీగా ఉంటుంది. బయట వెదర్ అలా ఉన్నప్పుడు కూల్ కూల్గా ఇంట్లో స్పైసీ స్పైసీగా తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేసేయండి. ఇప్పుడు వచ్చేసి మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం కదా ఉప్పు పసుపు వేసి చికెన్ని. ఈ ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఆ చికెన్ని కూడా ఇందులో యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఇంకా మనం ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తామో చూద్దాం. ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, బాగుంటుంది ఈ రెసిపీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మన ఛానల్లో చికెన్ ఫ్రైడ్ రైస్ కూడా ఉంది, ఆ రెసిపీ, ఎగ్ నూడిల్స్ ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఇంకా స్వీట్స్కి సంబంధించిన రెసిపీస్ కూడా ఉన్నాయి మన ఛానల్లో. ఇంకా బెల్లంతో తయారు చేసిన స్వీట్స్ ఎక్కువగా ఉంటాయి చూడండి.
ఇప్పుడు వచ్చేసి మనం ఇంకా ఏం ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయబోతున్నామంటే, ఒకసారి మొత్తం ముందు ఫ్రై చేసుకున్నాం కదా ఆనియన్స్ని, పచ్చిమిర్చిని, చికెన్ మాత్రమే వేసాము. ఇప్పుడు ఏం చేస్తామంటే మనకి నూడిల్స్కి మసాలా అనేది ఇస్తారు కదా, మనం ఏ బ్రాండ్ తీసుకున్నా ఆ నూడిల్స్కి సంబంధించిన మసాలా అనేది ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాం. ఇక్కడ నేను 2 పీసెస్ తీసుకున్నాను కాబట్టి 2 ప్యాకెట్స్ ఆఫ్ మసాలా యూస్ చేస్తున్నాం. ఇక్కడ చూసారు కదా, ఆ మసాలా కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే మనకి చికెన్ ఆల్రెడీ కుక్ అయింది కాబట్టి ఎక్కువసేపు ఏమీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఇదైతే చాలా స్పైసీగా బాగుంటుంది. ఇదే విధంగా మనం ఎగ్ నూడిల్స్ కూడా ఎలా తయారు చేసుకున్నామో చూడండి. ఇప్పుడు వచ్చేసి మసాలా యాడ్ చేసుకున్నాం కదా, ఎంతో కలర్ఫుల్గా చేంజ్ అయిపోయింది కదా మసాలా యాడ్ చేసిన తర్వాత. ఆ మసాలా మొత్తం చికెన్కి బాగా పట్టుకుంటుంది, చికెన్ బాగా స్పైసీగా తయారవుతుంది. ఇంకా మనం ఏం ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయబోతున్నాం చూద్దాము. ఇందాక ఆల్రెడీ చల్లారి పెట్టుకున్నాం కదా నూడిల్స్ని, ఇప్పుడు ఆ నూడిల్స్ అంతటిని మనం ఈ చికెన్లోకి వేసేస్తున్నాము. వేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే బాగా ఫ్రై చేసుకోవాలి, ఎక్కడ వాటర్ లేకుండా బాగా మనం నూడిల్స్ని బాగా కలుపుకోవాలి. ఇంకా ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తామో చూద్దాము, ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి. చూసారు కదా ఎంతో కలర్ఫుల్గా ఎలా వచ్చిందో మనకి నూడిల్స్ అనేది. చూసారా ఎంత కలర్ చేంజ్ అయిపోయిందో, ఏదో కలర్ యాడ్ చేసినట్టే ఉంది. మనం అసలు ఎలాంటి కలర్స్ యూజ్ చేయలేదు, ఏ ఫుడ్ కలర్ కూడా మనం వాడలేదు. చూసారు కదా, అలా ఫ్రై చేసుకుంటూనే ఉండాలి, ఎందుకంటే అప్పుడు పొడి పొడిలాడుతూ వస్తుంది, లేదంటే ముద్ద ముద్దగా ఉంటే టేస్ట్ బాగోదు. కాబట్టి మీరు చక్కగా అక్కడే ఉండి నీట్గా దాన్ని కలుపుకుంటూ ఉండాలి. బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా దీంట్లో మనం లాస్ట్ అండ్ ఫైనల్ ఇంగ్రీడియంట్ ఒకటి యాడ్ చేయబోతున్నాము. ఇంకా మీరు ఇంకా మన ఛానల్లో ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇప్పుడు లాస్ట్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ కొత్తిమీర అనేది మనం యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఆ హీట్కి అది మగ్గిపోతుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుని నిమ్మకాయతోటి, ఉల్లిపాయతోటి టొమాటో కెచప్ యూస్ చేసుకుని తింటే ఎక్సలెంట్గా ఉంటుంది టేస్ట్. స్ట్రీట్ స్టైల్ కంటే మించిన రుచితో ఉంటుంది ఈ నూడిల్స్ అనేది, chicken noodles. మీరు నచ్చింది కదా ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి All in One Dolly YouTube ఛానల్ని. చాలా స్పైసీ స్పైసీగా, టేస్టీ టేస్టీగా, ఎమ్మీ ఎమ్మీగా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు కూడా చేసుకొని చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోతే చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి All in One Dolly YouTube ఛానల్ని.